అందరికీ నమస్తే అండి. మా దొంగోడు ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి వినిపిస్తా చూడండి.
నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయి. మరి చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నడు రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తన్నడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా.
అంతకన్నా ముందు నీ పైన 38 ఉన్నాయి క్రిమినల్ కేసులు అన్న, 38. చంద్రబాబు నాయుడు గారి పైన నువ్వు చెప్పినట్టు 24 అంటున్నావు కదా, 24 కూడా లేవు, కానీ నువ్వు మరుగుతున్నావు కాబట్టి నేను చెప్తున్నా, నీ మీద 38 ఉన్నాయన్న. స్టిల్ అది నీ అఫిడవిట్లో ఉన్నదే, నేను చెప్పేది కాదు, నీ అఫిడవిట్లో నువ్వు ఇచ్చిందే. నా పైన 38 కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయి అని చెప్పేసి అని నువ్వు సమర్పించింది. నేను కుక్కను కొట్టినట్టు కొట్టేయాలి, రోడ్డు మీద వేసి పొర్లించి పొర్లించని ముందు నేను కుక్కను కొట్టినట్టు కొట్టేయాలి కదా, అంతేనా? కేసుల గురించి నువ్వా మాట్లాడేది? నీకైనా మైండ్ ఉండి మాట్లాడుతావు, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా? రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాదు అయ్యి. ఏనా నువ్వు వెళ్ళిందే పనికి వాళ్ళ పోరంబోగ్గాల్ని పరామర్శించడానికి, రౌడీ షీటర్లను పరామర్శించడానికి, గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి. పైగా కేసులుంటే తప్పేంటి అని మాట్లాడతావా? నీలాంటి వ్యక్తుల వల్ల కాదా సమాజం చెడిపోయేది. ఏమంటే కేసులు ఉంటే తప్పు ఏంటి అన్న వ్యక్తిని దేశ రాజకీయాల్లో ఎవడనైనా చూసారా? జగన్మోహన్ రెడ్డిని తప్పితే. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కేసు ఉంటే తప్పేంటి అని మాట్లాడుతున్నాడు. రాజకీయ కేసులు వేరండి, రాజకీయ విమర్శలు, రాజకీయంగా కేసులు అవి వేరే. వాళ్ళు ఏమి రాజకీయ నాయకులు కాదు, మీ పార్టీ కార్యకర్తలు కూడా కాదు, అవునా? కాదుగా. వాళ్ళపైన ఉన్న కేసులు ఏంటి? రౌడీ షీటర్లు ఓపెన్ చేయడం గల కారణాలు ఏంటి? ఏదో సోషల్ మీడియాలో ఏదో అన్నారండి, ఏదో కేసు పెట్టారు, ఓకే. సోషల్ మీడియా విమర్శలు రాజకీయంగా కేసులు నమోదవుతాయి, మా మీద కూడా నమోదయ్యాయి, మమ్మల్ని ఏం వదలలేదుగా, మా మీద కూడా కేసులు పెట్టించావు అప్పుడు అన్న. సోషల్ మీడియా కేసులకి గ్రౌండ్ లెవెల్లోని ఒకరిని కొట్టో, ఒకరిని బెదిరించో, ఒకరిని చంపేయాలని చెప్పి ప్రయత్నం చేసో ఆ కేసులకి చాలా తేడా ఉంటుందన్న. నువ్వు నీ పిచ్చితనం, ఎరితనం, నువ్వు మందులు వాడడం మానేస్తున్నావేమో, కాస్త మందులు వాడు. రౌడీ షీట్ ఉంటే తప్పేంటని అడుగుతున్నాడండి. ఆ రౌడీ షీట్ ఉంది తప్పేంటి? గంజాయి కొడతారు తప్పేంటి? రేపులు చేస్తారు తప్పేంటి? తప్పేంటా? చెప్పించి కొట్టద్దు నిన్న. అంటే పోలీసుని చంపేస్తాను ప్రయత్నం చేసే వ్యక్తులకి సన్మానం చేయాలా? ఆ చట్టం దాని పాటు చేసుకుంటే ఎల్లుద్దండి. కొందరికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలో అలాగే ట్రీట్మెంట్ ఇవ్వాలి. మీలాంటి నికృష్టులు ఉండడం వల్లే అన్న ఎవడో కూడా తప్పు చేయడానికి వెనకాడట్లా. మనల్ని ఎవడేం చేస్తారులే. నిజంగా చెప్తున్నానన్న, నీలాంటి దరిద్రులు, నీలాంటి నికృష్టులు రాష్ట్రానికి పట్టిన చెడపురుగులు లాంటి వాళ్ళన్నా, దరిద్రులన్నా. మీరు రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నంతసేపు రాష్ట్రం బాగుపడదు. ఎందుకంటే తప్పు చేసే ప్రతి ఒక్కడు కూడా ఇక్కడ నుంచి ఏదో ఒక పార్టీ కండువా కప్పేసుకుంటాడు మెడలో, ముఖ్యంగా మీ పార్టీ కండువా అన్న. అది రౌడీ షీటర్ కావచ్చు, రేపిస్ట్ కావచ్చు, లేదంటే మర్డర్లు చేసి ఉండొచ్చు, ఏం చేసినా సరే ముందు నీ పార్టీ కండువా కప్పేసుకుంటాడు వాడు. పార్టీ కండువా కప్పేసుకుని ఏదైనా చేసిన తర్వాత ఎవరన్నా ఏమైనా అంటే కనుక నన్ను అలాగన్నారని చెప్పేసి మీ సోషల్ మీడియా చేత వైరల్ చేయించి ఆ తర్వాత పరామర్శ పెడుతూ నువ్వు వెళ్ళిపోతాడు, రౌడీ షీటర్ అయినా సరే. ఇక నుంచి అరాచకాలకు మనం లోటు లేదన్నా కదా. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నా నాకు అర్థం కావట్లా. నువ్వు వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళి అసలు నాకు అర్థం కావట్లేదు.
కాస్త బుర్ర ఉండాలి కదండి. అంటే వాళ్ళకి నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేస్తావా? పైగా మళ్ళీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారి పైన 24 కేసులు ఉన్నాయి, మిమ్మల్ని కూడా ఇలా కొట్టొచ్చా తన్నొచ్చా అని చెప్పేసి మళ్ళీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. నీ పైన 38 ఉన్నాయి, మరి అవి చెప్పవే. నీ పైన 38 ఉన్నాయన్న, ఆ లెక్కలు లెక్కైతే నేను కుక్కను కట్టినట్టు కట్టేసి మెల్ల గొలిచేసి కట్టేసి కుక్కను కొట్టినట్టు కొట్టేయాలి, అంతేనా? మేము కూడా ఇలా మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. మనం ఎదవళ్ళందరినీ సపోర్ట్ చేయకూడదు, వెనకేసుకు రాకూడదు. అది రేపొద్దున్న మన రాష్ట్రానికి మంచిది కాదు, రాష్ట్రానికే మంచిది కాదన్నా ప్రజలకే మంచిది కాదు, మీకు కూడా మంచిది కాదు అది. ఎవరిని మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరిని వెనకేసుకొస్తున్నారు? రౌడీలా, గూండాలనా? రేపు పొద్దున్న ఇంకొక ప్రాంతంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏదో ఇంకోటి జరుగుతుంది, అక్కడికే వెళ్తావా? ఇక్కడి నుంచి ఏమనుకుంటారంటే రౌడీ షీటర్లు అందరూ కూడా మనకి ఏం జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి అండగా వస్తున్నారు కాబట్టి కండువా వేసుకుని చేసేద్దాం డైరెక్ట్గా. మెల్ల వైసీపీ కండువా వేసుకుని చేశారనుకో, ఇక్కడి నుంచి నువ్వు బాధ్యత వహిస్తావా? నువ్వు సమాధానం చెప్తావు దానికి? అంటే తప్పు చేసిన వాళ్ళు తప్పు చేసామని చెప్పడం మానేసి వాళ్ళకి మద్దతుగా నిలబడి ప్రభుత్వం బుర్ర తలుగుతున్నాం ఇక్కడ. అది ఏ పార్టీ అయినా కావచ్చు, వైసీపీ పార్టీ అయినా కాదు, ఏ పార్టీ అయినా సరే ఇక్కడ నుంచి ప్రతి సంఘటన వెనకాతలా కూడా ప్రతి సంఘటన రాజకీయంగా రుద్దేస్తే అన్న నేరస్తుల్ని, రౌడీల్ని, గూండాలని మనం కట్టడి చేయగలుగుతామా? చేయగలమా? చేయలేమన్నా. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ తప్పు చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పార్టీ కండువా వేసుకొని చేస్తాడు. ఏమన్నా అంటే నాకు వెనకాల జగన్మోహన్ రెడ్డి వస్తాడు, నీలాంటి వాళ్ళు దరిద్రులు ఉంటారు కదా మాకు. నువ్వైతే ముందే ఎగేసుకుని పరిగెట్టుకెళ్ళిపోతాడు, పిలిచినా పిలవకపోయినా సరే. అటు పిలిచినా పిలవకపోయినా ముందు మన నాయకుల చేత మన టీవీల్లోని మన మీడియాలోని రుద్దించి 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 మనం వెళ్ళిపోతాం అక్కడికి. వాళ్ళకి అది అండ. తర్వాత ఏ తప్పు చేయడానికి వెనకాడ్డు. నడి రోడ్ల మీద మర్డర్లు కూడా చేస్తారు అవసరం అయితే. నీ ప్రోత్సాహం ఉంటే అన్న నడి రోడ్డు మీద ప్రోత్సాహం, నడి రోడ్డు మీద మర్డర్లు కూడా చేస్తారు. తమలాంటి వ్యక్తులు అక్కడికి వెళ్ళి మద్దతు తెలిపితే రేపు జరిగే పరిస్థితులు అవే ఉంటాయి, రేపు అలాగే జరుగుతాయి. సిగ్గున్న అసలు నీకు అసలు ఏం మాట్లాడుతున్నావు అనేది కేసుల గురించి పైకి నువ్వు మాట్లాడుతున్నావా? దరిద్రం ఏంటి చెప్పనా, జనగణమన పాడడం రాదని కూడా కేసు ఉంది మనోడి పైన. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దోచేసేవాడు. 38 కేసులు ఉన్నా నీ పైన క్రిమినల్ కేసులు 38, ఒకటి కాదు రెండు కాదు 38. నువ్వు చెప్పింది మేము చెప్పేది కాదు, నీ అఫిడవిట్లో ఉంది అది. 38 కేసులు ఉన్నాయని చెప్పేసాను. ఇక నువ్వు మాట్లాడుతున్నావు. మరి చంద్రబాబు నాయుడు గారిని రోడ్డు మీద తీసుకొచ్చి తన్నొచ్చా అని మాట్లాడి నువ్వు మరి నిన్నైతే కుక్కను కొట్టినట్టు కొట్టేయాలి కదన్నా లెక్కలు అయితే. అన్న ఎవరికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అన్న. వ్యవస్థల పైన ఖచ్చితంగా భయం ఉండాల్సిందే. అది పోలీసు వ్యవస్థ పైన ఇంకొక వ్యవస్థ పైన ఖచ్చితంగా భయం ఉండాల్సిందే. మనకు కోర్టులు ఉన్నాయి కదా, పోలీసులు మనల్ని ఏం చేయలేరు, మనం పోలీసులు ఏం చంపేద్దాం అనుకుందాం అని వాళ్ళనే చంపాలని ప్రయత్నం చేశారన్న వాళ్ళు, వాళ్ళకి మెజర్మెంట్ ట్రీట్మెంట్ ఉండాల్సిందేనన్నా. ఆ ఉద్దేశంతోనే 10 మందిలోకి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చారు వాళ్ళకి, వాళ్ళని కొట్టారు.
అంటే వాళ్ళకి అర్థమవుద్ది కదా, రేపు అన్న రోజు మనం పోలీసుల జోలికి వెళ్ళకూడదు అనేది కదా. చట్టం తన పని చేసుకుంటే కాదనట్లా మేము. అయినంత మాత్రాన పోలీసుల పైన కూడా దాడి చేస్తానికి వెళ్ళిపోతే ఇంకేం చేయాలి? నువ్వేం చెప్తున్నావు? డైరెక్ట్గా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోని చెప్తున్నావా? పైగా ఇక్కడికి వచ్చేసి ఏదో లాజిక్లు ఏదో సలహాలు నువ్వు చెప్పాలా? మరి నేను మాట్లాడవచ్చు ఎలాగని చెప్పేసి, నేను కూడా కుక్కను కొట్టినట్టు కొడితే భలే ఉంటుంది అని చెప్పేసి అనొచ్చా? ఏ జగన్మోహన్ రెడ్డి, కేసుల గురించి నువ్వు చెప్పాలా, మేము వినాలి. అసలు నువ్వు ఎందుకు వెళ్ళేవో మాకు అర్థం కావట్లా. కాసేపు తెనాలి అంటాడు, కాసేపు మంగళగిరి అంటాడు. మంగళగిరిలో వ్యక్తులను తీసుకొచ్చి తెనాలిలో కొట్టారంటారు. తెనాలికి మంగళగిరి కుర్రోళ్ళకి సంబంధం ఏంటంటాడు. మరి అలాంటప్పుడు నువ్వు తెనాలి ఎందుకు వెళ్ళావు మాకు అర్థం కావట్లా. పరామర్శకు నువ్వు తెనాలి ఎందుకు వెళ్ళావు? మంగళగిరి కదా వెళ్ళాల్సింది, తెనాలిలో నీకేం పని? ఇప్పుడు దాడి చేసింది తెనాలిలో, కానిస్టేబుల్ పైన దాడి చేసింది తెనాలిలో, వాళ్ళపైన కేసు నమోదైంది తెనాలిలో, వాళ్ళని కొట్టింది తెనాలిలో, మధ్యలో మంగళగిరి ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లా. ఎవడు చెప్పి నీకు? ఎవరు రాసిచ్చాడు స్క్రిప్ట్? ఎవరు రాసిచ్చాడు నీకు? చదివేటప్పుడు ముందు మాట్లాడిన దానికి వెనకాల మాట్లాడిన దానికి పోలిక ఉండాలిగా, పొంతన ఉండాలిగా. మనం మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నానండి, నేను వీడియో స్టార్టింగ్లో ఏం మాట్లాడినా నాకు ఇప్పటికీ గుర్తుంటుంది, మధ్యలో ఏం మాట్లాడినా గుర్తుంటుంది. నేను తక్కువ మాట మార్చేసాను నాకు ఇక్కడ ఏమన్నా దాన్ని నీ పిచ్చితనం అంటారు దాన్ని. అంటే మాట్లాడింది మొత్తం వదిలేస్తాడు, అక్కడ మాట్లాడంటే వదిలేడు, అలా చదువుకుంటూ వెళ్ళిపోతాడు. అలా చిన్నపిల్లలాగా అక్కడ పేపర్ మీద ఏముంటే అలా చదువుకుంటూ వెళ్ళిపోతాడంటే మనం ఇంతకుముందు ఇలా మాట్లాడి ఇలా మాట్లాడితే మళ్ళీ మనం ట్రోలుకు గురవుతాం అనే ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. ఆ బుర్ర ఉండదు, పీత బుర్ర, పీత బుర్ర ఇంచుమించు పీత బుర్ర, నీకంటే పీతనయం. గట్టిగా మాట్లాడుతుంటే నీకంటే పీతనయం అన్న. దానికి కొద్దిగా ఆలోచన శక్తి అన్నా ఉంటుంది, కానీ నీకు ఆ ఆలోచన శక్తి కూడా ఉండదు. నీకు ఏదో మురిగేస్తాం అంతే వచ్చేసి గొడ్డెద్దు చేలో పడినట్టే. ఎందుకు మాట్లాడుతావు, నీకు వైను ఉండదు, ఆ బుర్ర పని చేయదు, చదువుకుంటూ వెళ్ళిపోతాం అంతే. పైగా నీకు పులివెందుల పులి బొక్క బోసం అనుకోని పెద్ద పెద్ద ఎలివేషన్ ఇస్తారు. నీకు మనసు ఉంటారు.